ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అయితే మనకి ఇంతకుముందర లాస్ట్ టైంలో నేను ఒక్కొక్క రాశి వాళ్ళకి 2025 ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి, అవి మన తెలుగు పంచాంగంతో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల సంవత్సరం దాని ప్రకారం మనము ఏ ఏ రాశులకి ఏ ఏ మార్పులు జరుగుతాయి, ఎలా ఉంటుంది, ఇవన్నీ మనము నేను ఇన్ డెప్త్గా చెప్పాను లాస్ట్ వీడియోలో. సో ఈ రోజు ఏంటంటే మనము త్వరలోనే మనకి ఏ రాశులు ఎఫెక్ట్ ఎలా వస్తున్నాయి, ఏవి ఎలా ఎలాంటి మార్పులు వస్తున్నాయి అని చూసినట్టయితే మనకి ముఖ్యంగా మార్చ్లో షష్టగ్రహ కూటమి అనేది జరుగుతోంది. క్రితం మనకు 2019 సంవత్సరంలో కూడా షష్టగ్రహ కూటమి ద్వారా మీకు అందరికీ తెలిసిందే, మనకందరికీ ఎంతోమంది జ్యోతిష శాస్త్ర నిపుణులు మరియు శాస్త్రవేత్తలు ఎన్నో రకాలుగా చెప్పారు. ఖచ్చితంగా ఏదో సంఘటన జరుగుతుంది, అది మానవాతీతంగానికి పెద్ద ఆటంకాలు తెస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాము కూడా. కాకపోతే అది పర్టికులర్గా ఈ వ్యాధి వస్తుంది అని చెప్పేసి చిన్నగా ఒక సూచిక మాటుకే మాకు ఎవరికైనా అంతే, జ్యోతిష్య నిపుణులు 90 నుంచి 95% కరెక్ట్గా చెప్పగలుగుతాం, 5% అటు ఇటు అన్నట్టుగానే ఉంటుంది, ఖచ్చితంగా అయితే రాదు. కాకపోతే అక్కడ కూడా ఇది ఏంటంటే దేశగోచారం ప్రకారంగా చూసిన సంఘటన అనమాట. కాబట్టి మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనము అప్పుడు చెప్పగలిగాం. అందరూ జ్యోతిష నిపుణులు చెప్పారు, ఖచ్చితంగా చెప్పారు, పలానా తారీఖు ఈ పంచగ్రహ షష్టగ్రహ కూటమి వస్తుంది, దానివల్ల ఏ ఏ రాశులు ఇబ్బంది పడతారు కూడా ఖచ్చితంగా చెప్పారు. కాకపోతే అక్కడ ఏమైందంటే గురుబలం పోయింది. అక్కడ బృహస్పతి ఒక్కసారి ఒకే సంవత్సరంలో మూడు రాశులు, అటు ధనుర్రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ఈ మూడు రాశులు ఎఫెక్ట్ అయ్యాయి. ఒకే సంవత్సరంలో మూడు రాశుల్లో బృహస్పతి లేదా శని భగవానుడు, అంటే బృహస్పతి అంటే గురు కనుక మారినట్టయితే ఒక ప్రళయం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. కానీ ఇక్కడ మనకి షష్టగ్రహ కూటమిలో కూడా పెద్దగా మార్పులు అవుతాయి. అంటే దేశ గోచారము మనము ముఖ్యంగా మనం చెప్పేది ఈ షష్టగ్రహ కూటమి, దేశగ్రహ గోచారము ప్లస్ రాజకీయవేత్తలకి రాజకీయాలు ఎలా అవుతాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేసి మనము ఈ తూచాతాయిగా మనం చెప్పగలుగుతాం. కాకపోతే ఇది పర్సనల్గా మనం చూసినట్టయితే ఒక్కో రాశి, మళ్ళీ నేను చెప్తున్నాను, ప్రతిసారి నేను ఈ వీడియో తీసినప్పుడల్లా పర్సనల్గా మీ వ్యక్తిత్వ జాతకంలో మీ జాతకాల్లో ఏ దశ అంతర్దశలు నడుస్తున్నాయి, మీ లగ్నం ఏంటి ఖచ్చితంగా తెలుసుకొని ఆ దశ అంతర్దశలు ఈ గోచార ఫలితాలు ఎలా వస్తాయి అని చూసుకున్నట్టయితే మనకు అప్పుడు కరెక్ట్గా ఫలితాలు వస్తాయి. అలా కాకుండా కేవలం ఇప్పుడు చెప్పిన గోచారమే ఈ రాశులకి ఎఫెక్ట్ అవుతుంది అని అంటే అది కాదు. దాంట్లో ఓన్లీ 50 నుంచి 60% లేదా ఒక్కోసారి 50% రిజల్ట్స్ కూడా రావు మనకి, ఫలితాలు అంతగానం రావు. మనం ఖచ్చితంగా మన నక్షత్రం ఏంటి, మన రాశి ఏంటి, మన లగ్నం ఏంటి, దశాంతర్దశలు ఏం నడుస్తున్నాయి, లగ్నాధిపతి ఎంత బలంగా ఉన్నాడు, ఇవన్నీ మనం ఖచ్చితంగా మన జాతక చక్రంలో తెలుసుకోవాల్సిన విషయాలు. దాని ద్వారా ఈ గోచారం ఏంటంటే ఒక 20 to 30% results వస్తాయి. అంతేగాని ఈ గోచారంలో ఇవన్నీ మార్పులు జరిగిపోతున్నాయి, మాకేమో జరిగిపోతుంది, అందరికీ ఏమోనో అయిపోతుంది, అద్భుతాలు అయిపోతాయి, లేదా ఏమీ అవ్వవు, లేదా ఈ పలానా రాశి వాళ్ళు ఇలా అయిపోతారు అన్నట్టు అలా ఏమీ జరగదు. కాకపోతే మనకి తూచాతాయిగా మనకి ఏ రాశిలో ఈ గ్రహాలు కలయిక నడుస్తుంది. యాక్చువల్గా గ్రహ కూటమి అంటేనే షష్టగ్రహ అంటే 6 గ్రహాలు కూటమి అంటే కలుసుకొని ఆ రాశిలో అది కూడా 2 రోజులే జరుగుతుంది సంఘటన. ఎందుకంటే ప్రతి 2.5 రోజులకి చంద్రుడు మారిపోతాడు. చంద్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతాడు. కాబట్టి మనకి ఇక్కడ చంద్రుడిని కలుపుకుంటే రవి ఇక్కడ ఉంటాడు, శని భగవానుడు వచ్చేస్తాడు 30వ తారీఖుకి మార్చ్ 2025 మనకి 30వ తారీఖు ఈ సంఘటన జరుగుతోంది. అయితే అది కూడా 2 రోజులే జరుగుతుంది. అప్పుడు రవి శని భగవానుడు వచ్చేస్తాడు, బుధుడు వస్తాడు, శుక్రుడు ఉంటాడు అక్కడే, రాహు కూడా అక్కడే ఉంటాడు. ఈ గ్రహాలు బుధుడు కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి ఈ గ్రహాలన్నీ ఉంటాయి. కాబట్టి మనము ఆ 2 రోజులు మనము షష్టగ్రహ కూటమిగా మనం తీసుకుంటాము. ఆ రాశి అంటే మీన రాశిలో పడుతుంది కాబట్టి మీన రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, అలాగే మిగతా రాశులందరికీ కూడా ఎలా ఉంటాయి మనం చూస్తాము ఇప్పుడు తుచతాయిగా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఒక ఆర్క్ లాగా వచ్చేస్తుంది అనమాట. అంటే మనకి 2 రోజులు షష్టగ్రహ కూటమి ఉంటుంది. తర్వాత 2.5 రోజుల తర్వాత చంద్రుడు వచ్చేస్తాడు. తర్వాత 10-15 రోజులకి రవి మారిపోతాడు, మళ్ళీ బుధుడు వెళ్ళిపోతాడు, రాహు మనకి కుంభరాశిలోకి వచ్చేస్తాడు. ఇలా అన్నీ ఒక్కొక్క గ్రహాలు వెళ్ళిపోతుంటాయి. శుక్రుడు వెళ్ళిపోతాడు, బుధుడు వెళ్ళిపోతాడు, ఇవన్నీ వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఆ పంచగ్రహ కూటమి అనేది కూడా మెల్లిమెల్లిగా వీడిపోతుంది. కాకపోతే ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి అనేది కూడా 10-15 రోజులు మనకి 7 రాశులకి అంటే 7 లగ్నాలకి మటుకు కాలసర్పదోషం వస్తుంది. అయితే చాలా మటుకు అందరూ చెప్పేది ఏంటంటే కాలసర్పదోషం అనేది కాలసర్ప యోగమా అని చెప్పబడుతుంది మన పూర్వీకులు చెప్పిన విధానం. అయితే ఈ కాలసర్ప యోగము దేశ గోచారంకే వర్తిస్తుంది, కానీ పర్సనల్గా వ్యక్తిత్వ జాతకానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి చెప్తారు. కానీ కొన్ని కొన్ని లగ్నాలకి మటుకు ఒక్కొక్క 12 రకాల ఇవి కాలసర్ప దోషాలు ఉంటాయి. సో ఒక్కొక్క కాలసర్పదోషం ఒక్కో విధమైన ఫలితాలు కూడా ఇస్తుంది. ఇన్డెప్త్గా ఎప్పుడన్నా వీలుంటే నేను చెప్తాను ఒక్కొక్క కాలసర్పదోషం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి మరిన్ని వీడియోస్లోను. అయితే అలా ఈ 7 లగ్నాలకి మటుకు ఖచ్చితంగా ఈ కాలసర్పదోషం అయితే వర్తిస్తుంది. మీరు ఎవరన్నా పిల్లలు పుట్టేవాళ్ళు వాళ్ళు ఏమన్నా ఉంటే ఏమంటారు, చాలామంది నన్ను అయితే అడుగుతుంటారు టైమింగ్స్ ఇవ్వమని చెప్పేసి. దయచేసి ఈ కాల సర్పదోషంలో కాకుండా వేరే లగ్నాల్లో చూసుకోండి మీ పిల్లలు పుట్టుక. ఇది ఒక్కటి మన చేతిలో కొద్దిగా ఉంటుంది. జనన సమయము మరణ సమయము ఈ రెండు మన చేతుల్లో ఉండవు చెప్పాలంటే. కాకపోతే మన మానవ ప్రయత్నం ఏదన్నా చేయాలి అని అంటే మటుకు ఇది మన చేతుల్లో ఉంటుంది, కాస్త చూసి చేసుకోండి. కాలపురుష అంగంలో దశమాధిపతి ఎవరు అని అంటే మనకి శని భగవానుడు వస్తాడు. అయితే ఈ శని భగవానుడు ఎక్కడున్నాడు అని అంటే ఇతను కూడా తన నుంచి తృతీయంలోకి వెళ్ళిపోయారు. సో ఇక్కడ మా గురువు గారు ఒకటి చెప్తారు ఏంటంటే, ఎప్పుడైతే మకర లగ్నం లగ్నాధిపతి తన నుంచి తృతీయంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఇక్కడ సెట్ అయిపోయాడు అని అంటాం. సెట్ అంటే కొద్దిగా హస్తంగత్వం పొందాడు, నవజాత శిశువుకి ఇది వర్తిస్తుంది. అంతేకాని మీరు ఆల్రెడీ మకర లగ్నంలోనే జన్మించారు, మీకు తృతీయంలో వెళ్ళిపోయాడు అని అంటే అక్కడ కాదు. అక్కడ గోచార ఫలితాలు మనం తీసుకుంటాం కాబట్టి అక్కడ శని భగవానుడు పర్లేదు, ఎందుకంటే ఎక్కడ మనకి ఇక్కడ హస్తంగత్వం పొందట్లేదు శని భగవానుడు, అలాగే ఎటువంటి గ్రహ యుద్ధంలోనూ పాల్గొనట్లేదు.
మనం గ్రహ యుద్ధం కూడా చూసుకోవాలి. కాకపోతే ఇక్కడ గ్రహ యుద్ధం ఎక్కడ జరగట్లేదు, అవ్వట్లేదు. అది డిఫరెంట్ టాపిక్, అది తర్వాత చెప్పుకుందాము. కానీ ఇక్కడ ఏంటంటే గ్రహ యుద్ధంలోనే ఉండట్లేదు కాబట్టి శని ఇక్కడ ఏంటంటే శని భగవానుడు మీకు ఉద్యోగంలో ప్రయత్నం చేసుకునే వారికి కొత్తగా ఎక్కడన్నా ట్రాన్స్ఫర్ అవ్వాలి, లేదా కొత్తగా వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవాలి, వేరే ఉన్నత పదవికి వెళ్ళాలి అని అనుకునే వారికి అయితే చక్కటి ఫలితాలే ఇస్తాడు ఇక్కడ మనకి శని భగవానుడు. కాకపోతే 6 గ్రహాలతో పాటు ఉన్నాడు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మందగ్రహం అనే చెప్పుకోవాలి మనం శని భగవానుడు. సో ఈయన ఏంటంటే ఆల్రెడీ మందగ్రహం, కాకపోతే ఇక్కడ మనకి ఒక శుక్రుడితో రాహుతో పాటు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా విదేశీయానం చేయాలి అని అనుకునే వారికి చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. విదేశాల్లో ఉద్యోగం చేసుకోవాలి అని అనుకునే వారికి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే ఇంకొకటి ఏంటంటే బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే గోచార ఫలితాల్లో శని భగవానుడు చక్కగా తృతీయంలో మంచి ఫలితాలు ఇస్తాడు. కాకపోతే ఇవన్నీ గ్రహాలతో ఉన్నాడు కాబట్టి మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తాడు. కేవలం మీకు అక్కడ వెళ్ళగానే ఉద్యోగం ఇస్తాడు అన్నట్టయితే కాదు, కొద్దిగా పరీక్ష పెడతాడు. అలాగే చంద్రుడు కూడా, మీ చంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు అని అంటే మటుకు మీనరాశి కనుక అంటే ఏలినాటి శని ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి శని భగవానుడికి మనకి ఈ మనం ఇప్పుడు చెప్పుకున్న రంగాల్లో, ఉద్యోగ రంగాల్లో అయినా, సాఫ్ట్వేర్ రంగాల్లో అయినా కానీ, లేదా కొత్తగా ఉద్యోగం ప్రయత్నాలు చేస్తామని అనుకునే వారికైనా కానీ మీకు ఖచ్చితంగా మీకు రావాల్సిన టైంలో ఫలితాలు రావాలి అని అనుకుంటే మటుకు బజరంగ్ బాను హనుమంతుడి స్తోత్రం ఖచ్చితంగా చదువుకోండి. అలాగే నీలిమ రంగు పువ్వులతోని, మనకి నీలిమ రంగు పువ్వులు అని అంటే చామంతి పువ్వులు మనకి నీలిమ రంగులో బ్లూ కలర్లో కూడా వస్తున్నాయి కదా ఇవాళ రేపు మనకి. ఆ పూలతో కనుక హనుమంతుని ఆరాధన. అలాగే చాలా మటుకు ఏంటంటే ఏ వారంలో చేసుకోవాలి, చాలా మటుకు మంగళవారం చేసుకోవాలా, శనివారం చేసుకోవాలా అన్న డౌట్ కూడా ఎక్కువగా వస్తుంది. సో అలా కాకుండా శనివారాలు చేసుకోండి. అలాగే నేను ఈ మధ్యకాలంలో మొన్న మనకి శని త్రయోదశి వచ్చింది. శని త్రయోదశి వచ్చినప్పుడైతే ఆ నవగ్రహాల్లో శని భగవానుడి ఆ నూనె, ఆవ నూనె అయితే ఆవ నూనె, లేకపోతే నువ్వుల నూనె వేసి శని భగవాన్ అయితే ఎంత నూనె పోసేసి అక్కడ మనకి భక్తులు తిరగటానికి, నవగ్రహాలయ ప్రదక్షిణ చేయటానికి కూడా చాలా ఇబ్బందికరంగా పరిస్థితి కలిగిస్తున్నారు. అలా చేయకండి, దయచేసి అలా చేయకండి. మీకు చేతనవుతే మీరు ఎవరికన్నా ఆయిల్ ఇవ్వండి, దానం చేయండి. లేదా దీపారాధన కోసం మనకి ఎన్నో గుళ్ళు ఉన్నాయి, ఆ గుళ్ళల్లో తలా ఓ ప్యాకెట్ 100 గ్రాములు అయితే 100 గ్రాములు, లేదా లీటర్ చేయగలిగితే లీటర్ చేయండి. కానీ ఇలా నూనె మాత్రం పోసేసి నూనెతో ముంచెత్తకండి.